మీ జనరేషన్ అంటే వెనకటి నుంచి కూడా చిత్రాలు ప్రజలందరికీ ఆమోదయోగ్యమైన భాష తెలుగు భాషలో, అది అన్ని క్లాసుల వాళ్ళకి అర్థమయ్యేదండి ఆ భాష. అంత చక్కగా ఉండేది. ఉచ్చారణ కానీ, తర్వాత వాడే పదజాలం కానీ చక్కగా ప్రేక్షకుల గుండెల్లోకి హత్తుకుపోయేటట్టు ఉండేవి.
ఇవాళ అలాంటి వినపడలేదు నేను.
రాను రాను భాష మారిపోతుంది.
అవును, భాష తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా ఇవాళ మన సినిమాల్లో? ఆల్ హీరోయిన్స్ డబ్బింగ్, హీరోస్ చాలామంది డబ్బింగ్. మీకు ఎక్కడ వస్తుంది ఇంకా ఆ ఫ్లేవర్, ఆ ఒరిజినాలిటీ, ఆ అందం, ఆ సొగసు ఎక్కడ వస్తుందమ్మా? ఇవాళ ఒత్తిడి కూడా ఉండట్లేదు కదా. వాళ్ళు అంతేమంటే హీరో న్యాచురల్గా ఉండాలండి, ఒత్తిడి అంటున్నారు.
అదే నువ్వు అశ్లీలమైనటువంటి పదజాలం కూడా ఎక్కువ విరివిగా వాడుతున్నారు. మరి దానికి సెన్సార్ ఆంక్షలు కూడా లేకుండా పోయినాయా ఏమిటి గుమ్మడి గారు?
అది కూడా సెన్సార్ గురించి ఎందుకు అడుగుతారు? చాలా దౌర్భాగ్య వ్యవస్థలో సెన్సార్ ఒకటి మనకి. I'm sorry to tell you that. అది సరైన పద్ధతితో లేదు సెన్సార్ బోర్డు. రిఫ్రాఫ్ వాడు ఎందుకు పనికిరాని, సినిమాల గురించి ఏమీ తెలియని వాడు, సాహిత్యాన్ని గురించి తెలియని వాడు, సంగీతాన్ని గురించి తెలియని వాడు, వాళ్ళు వాడు సెన్సార్ బోర్డు మెంబర్స్. ఆఫీసులో బాయ్గా పనిచేసేవాడు సెన్సార్ బోర్డు మెంబర్స్ అండి వాళ్ళ. It's a fact. అందువల్ల మన కడుపు తీసుకుంటే కాళ్ళ మీద పడుతుందని మనం వెతుక్కోవటం మొదలెడితే అన్నీ లో లోపాలు.
గుమ్మడి గారు ఒక అనుభవజ్ఞులైన నటులు, అప్పటి నుంచి ఇప్పటి వరకు మారుతున్న తరాలని అంతరాలని అన్నింటినీ గమనిస్తూ సినిమాలో వచ్చిన మార్పులన్నింటినీ చూస్తున్నారు. కుటుంబం మొత్తం యావన్ మంది కూర్చొని చూడదగ్గ సినిమాలు రావాలని ఆకాంక్షించే వ్యక్తుల్లో మేము, మీరు అందరం మొట్టమొదటిగా నిలుస్తాం.
అవును,
ఆ ప్రేక్షకుల్లో మేము, నటుల్లో మీరు. అయితే రాబోయే భవిష్యత్తు అంటే నేటి యువత రాబోయే భవిష్యత్తు, వాళ్ళని ప్రస్తుతం ఉన్న చిత్రాలన్నీ కూడా యువతకు ప్రేమ తప్ప మరొకటి లేదు అన్నట్టుగా చిత్రీకరించి సినిమాలను చూపిస్తున్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా సినిమాల ప్రభావం అనేది ప్రేక్షకుల మీద ఎక్కువగా ఉందండి.
చాలా బలమైంది.
It is universal fact and it's a main attraction to the public.
అవును,
అటువంటి చిత్రాల ద్వారా గురుతరమైన బాధ్యత వీళ్ళది. సందేశాన్ని ఇవ్వాల్సింది పోయి యువతని కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి తోస్తున్నారేమో అనిపిస్తోంది.
షూర్ అమ్మా. ఇప్పుడు ఏమైందంటే, నేను ఇందాకే చెప్పాను మీకు, ఇది ఒక పవిత్రమైన బాధ్యత నిర్మాతది, దర్శకుడిది. చాలా బలమైన మీడియా సినిమా. ఎందుకంటే అటు సంగీతాన్ని, సాహిత్యాన్ని, నాట్యాన్ని, అభినయాన్ని, మన చిత్రలేఖనాన్ని, ఈ లలిత కళలన్నింటినీ సమన్వయపరుచుకుని రూపొందిన అద్భుత అద్భుతమైన ప్రయోగం సినిమా.
సో ఈ సినిమా మూలంగా జరిగితే సమాజానికి మేలు జరగాలి తప్ప అపకారం జరగకూడదు అనే దృష్టితో వెనక ప్రొడ్యూసర్సు, దర్శకులు ఉండేవాళ్ళమ్మ. వాళ్ళంతా మేధావులు, చదువుకున్న వాళ్ళు, బాధ్యత తెలిసిన వాళ్ళు, ఒక ఆశయాలతో వచ్చిన వాళ్ళు. వ్యాపారం ఉంది, వ్యాపారంతో పాటు సమాజానికి చెడు జరగకూడదు అనే మొత్తం బేసిక్ ప్రిన్సిపల్ వాళ్ళు.
ప్రిన్సిపల్.
అది మర్చిపోయారు వాళ్ళు. కేవలం వ్యాపారం అయింది. ఇవాళ సినిమాలు తీసేవాళ్ళు ఎవరమ్మా? వేరే పెట్టుబడి పెట్టడం చేతకాక ఇది ఇది ఇక్కడ పెట్టుబడి పెట్టి డబ్బులు సంపాదిద్దాం. నైంటీ పర్సెంట్ ఏ టెన్ పర్సెంట్ ఉన్నారు రామానాయుడు గారు లాంటి, ఇంకా కొంతమంది బాపు రమణ లాంటి వారు, విశ్వనాథ్ గారు లాంటి వారు. ఏమంటే ఆ బాధ్యత స్పృహతో తీసేవాళ్ళు. తక్కిన వాళ్ళంతా కేవలం డబ్బు డబ్బు అంటే కొంతమంది మర్చిపోవచ్చు నేను, మెజారిటీ పీపుల్ సినిమా అంటే ఏమి ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు కూడా వచ్చారు దానిలో, కేవలం వ్యాపార దృష్టితో. అందువల్ల వ్యాపార దృష్టి ఎక్కువైపోయి కళాత్మక విలువలు పోయాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఒక సినిమాయే కదండి, ఇతర అన్ని రంగాల్లోనూ పని
కానీ సినిమా ప్రభావం ఎక్కువగా మనుషుల మీద ఉంటుంది.
ఎక్కువ కాబట్టి మన బాధ్యత ఎక్కువ కాబట్టి బాధ్యత
అవునండి. గుమ్మడి గారు, ఈ బట్టలు లేకుండా అంటే చిన్న చిన్న బట్టలతోటి హీరోయిన్స్ని బాగా ఎక్స్పోజర్ ఇస్తున్నారు కదా, మన తెలుగు యువకులు అలాంటి అమ్మాయిల్ని భార్యలుగా ఊహల్లోకి.
ప్రాక్టికల్గా వచ్చేటప్పుడు ఏమో తెలియదు కానీ ఇవాళ ఆలోచన విధానం మారిపోయిందమ్మా. అదే డబ్బుకి ఎప్పుడైతే ప్రాధాన్యత వచ్చిందో తక్కిన విలువలన్నీ మర్చిపోయారు జనం, వాటికి ప్రాముఖ్యత పెట్టి మర్చిపోయారు. అందువల్ల ఒక ఇందాక అనుకున్నట్టుగా ఒక విచిత్ర ప్రవాహంలో మన తెలుగు పరిశ్రమ ఆ కాలంలో కొట్టుకుపోతుంది అనిపిస్తుంది. లేకపోతే ఒక పల్లెటూరు అమ్మాయి జీవితం తీస్తూ విదేశాల్లో సాంగ్ పిక్చరైజేషన్ చెప్పండి అంటే కేవలం ఆర్టిఫిషియాలిటీ, ఏదో అట్రాక్షన్ కోసం, ఏదో ఎక్కడ విదేశాల్లో విదేశాలు చెప్పుకోవటం కోసం తప్ప దానికేం సందర్భం, దానికి సంబంధించిన అనేది ఏం లేదు. అలాగే ఇవాళ మన కట్టు బొట్టు, మన ఆచారాలు, మన సాంప్రదాయాలు, మన సెంటిమెంట్స్, మన కుటుంబ ఉమ్మడి కుటుంబంలో ఉండే సాధక బాధకాలు, మంచి చెడులు, ఆ అనుభూతి అనుభవాలు ఎవ్వరికి తెలియవు, చాలామంది తెలియదు. అందువల్ల వాడు ఎంత పెట్టాడు, మనం ఎంత పెట్టాము, వాడు ఆస్ట్రేలియాలో తీశాడు, మన ఆఫ్రికాలో తీద్దాం, ఇక్కడ ఆఫ్రికాలో తీశాడు, మన ఏదో నైజీరియాలో తీద్దాం అనే ఆలోచన తప్ప దీనికి అవసరం ఉందా లేదా, మన సబ్జెక్ట్ ఏంటి అనేది ఆలోచించపోయిందమ్మా. ఎందుకు ఎప్పుడు ఎందుకు పోయింది? కేవలం డబ్బే ప్రధానం కాబట్టి.